కోసం, తెలుగు నేల కోసం తాపత్రయపడే నందమూరి వంశమది. లేదు, మన కాన్స్టిట్యుయెన్సీని ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా మార్చారు. ఎన్ని అభివృద్ధి పనులు, రింగ్ రోడ్ దగ్గర నుంచి, హిందూపూర్ ప్రజల దాహార్తిని తీర్చడం దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి, వెంకటేమిటి మాతాజీ సంక్షేమం అంటూ మన గవర్నమెంట్ ఆసుపత్రికి ఎంత గొప్ప హంగులు ఇచ్చారండి. అంటే కార్పొరేట్ హాస్పిటల్ సైతం తలదించుకునే విధంగా.
చిలమత్తూరు మండల లీడర్స్ ప్లీజ్. చిలమత్తూరు మండల లీడర్స్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
పేరు పేరున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏది అంటే మన హిందూపురం రాజకీయ జన్మస్థలి మన బాలయ్య బాబుకి మన హిందూపురం.
చాలా అద్భుతమైన సింగర్స్ వచ్చారు. బాలయ్యబాబు గారికి ఎన్ని సినిమాల్లో పాట పాడారో లెక్క లేదు. అందులో ప్రతి ఒక్కరికండి, ఒక్కరిని ఎవరిని కదిలించినా ఒక 10 కథలు చెప్తామండి. మినిమం ఒక 10 ఎక్స్పీరియన్సెస్ చెప్తాము. ఇంకా బాలయ్యబాబు గారి అభిమానిగా ఎలా కాకుండా ఉంటారో మేము ఛాలెంజ్ చేయగలం. అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. మైక్స్ వచ్చేయండి. మీ వాయిస్
మైక్ శ్రీవయ్య నందమూరి బాలకృష్ణ గారికి ముందుగా శుభాకాంక్షలు.
ఎక్కువ టైం తీసుకోకుండా ఒక విషయం మాత్రం చెప్తాను. ఈ వేదిక మీద ఎవరైతే గాయకులు ఉన్నామో నలుగురం కూడా బాలకృష్ణ గారికి సినిమాల్లో పాడడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే ఇంకా కొన్ని ఎక్కువ సినిమాలు వారికి పాడాను. ఒక నార్మల్ సింగర్స్ ని యాక్సెప్ట్ చేయడం అనేది పెద్ద హీరోగా ఉన్న ఒక హీరోకి యూజువల్ గా హీరో గారు ఎవరు పాడుతున్నారని ఇన్వాల్వ్ అవ్వరు. బట్ ఓన్లీ బాలయ్య గారికి ఇంత చిన్న సింగర్స్ పంపితే మీకు గళాన్ని అందించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరొకసారి.
నియోజకవర్గం ఈ నియోజకవర్గానికి నందమూరి బాలకృష్ణ.
బాలయ్యబాబు గారిని సత్కరించేందుకు ఏ నాగరాజు గారు అండ్ ఫ్యామిలీని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
50 సంవత్సరాలు హీరోగా, మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దారి మరణము అలా జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో 50 సంవత్సరాలు హీరోగా నాకు నిలబడటానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఏంటి నా రీతి ఏంటి, ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ. నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను. నా మాట సూటిగా ఉంటుంది, నా మాట ముక్కు సూటిగా ఉంటుంది, నా వీక్షణం తీక్షణం దర్శనమిస్తుంది. అలాగే నా తీరు గంభీర, ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది. నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు, ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి, నా వ్యక్తిత్వం అయితేనేమి, నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి, లేకపోతే నాలో ఉన్న నిష్కల్మషం అయితేనేమి, వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు. అంటే ఆత్మాభిమానమే నా అయినప్పుడు ఆత్మవిశ్వాసం నిలువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు. మీరు కూడా ఆదరాభిమానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను, కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతి నిజాయితీ నిబద్ధత, ఆ నిష్కల్మషం, ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడో ఒక నటుడైనంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు, వరుస నటుడు చేయాలి. ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద. అందరూ కూడా మనం మన వంతు మనం సంపాదించిందే కాదు, ప్రజలకి ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం. అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం. నిలిచిపోవడం కోసం కాదు, ఎన్నో పాత్రలు చేశాను నేను, అద్భుతమైన పాత్రలు, నాన్నగారు కూడా చేయలేని పాత్రలు. అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి నా సినిమా.